నేను ఒక మాట అంటున్నా మీకు భరద్వాజ్ గారు మీరు చాలా విజ్ఞులు నేను అడుగుతున్నా మన దేశాన్ని పరదేశాలు దాడి చేయలేదంటారా చేస్తున్నా చేసినా లేదు అనాదిగా ఐదు వందల క్రితం ఆరు వందల క్రితం ఏడు వందల క్రితం ఏం చేస్తారండి ఫస్ట్ మేము రాజస్థాన్కి పోయినాం ఆ కోటకు పోయినాం కోటకు పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు గైడ్ చేస్తారు కదా చెప్తారు కదా ఏం జరిగిందని మా మీద దాడి జరిగింది దాడి జరిగినప్పుడు ఫస్ట్ దాడిలో లొంగిపోలేదు సెకండ్ దాడిలో లొంగిపోలేదు దొంగి లొంగిపోయినాం ఓడిపోయినాం ఓడిపోయిన తర్వాత రాజు అంటే ఆయన సూసైడ్ చేసుకున్నాడు ఎందుకు శత్రువు చేతులు చిక్కి వాళ్ళ హింసలు భరించకంటే రెండవది ఏమైంది వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు కూడా సూసైడ్ చేసుకుంటూ అంటే ఈ పరాయి దేశస్తులు దాడి చేసినప్పుడు ఆ దేశం ఓడిపోయినప్పుడు ఫస్ట్ చెరబట్టేసి చెరబట్టేది రాజు చెప్పాను ఆ తర్వాత మహిళలు చేరుస్తారు అనే అనేక రకాల ఇబ్బంది పెడతారు మీకు తెలుసు ఆ తదుపరి చేసేది ఏంటండి అక్కడ ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు విశ్వాసాలను కూడా ధ్వంసం చేస్తారు ఎందుకు మళ్ళీ ఇది ఆనవాళ్ళు ఉండద్దని చెప్పి ఈ భారతదేశ పాత ప్రాచీన ఆనవాళ్ళు ఉండద్దని ఇవన్నీ ధ్వంసం చేస్తారు అందుకని అందులో భాగం కదా అనేక దిక్కుల్లో మనకి ఈబీఐపీ కనబడుతూ ఉంటాయి అందులో ఒకటి రామ అయోధ్య రామాలయం ఉంది సరే ఈ ఆ చరిత్ర లోపలికి నింపు ఐదు వందల ఏళ్ళ క్రితం నాడు ఆ ఆలయం ధ్వంసం చేయబడ్డది ఇక్కడ మళ్ళీ ఆలయం కావాలని చెప్పి అక్కడ ప్రజలు కోరుతున్నారు వందల మంది చచ్చిపోయింది ఉద్యమాలు జరిగినాయి అదొక ఆస్పెక్ట్ చివరికి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది సరే తీర్పు వచ్చిన తర్వాత దాన్ని అందరి ఆమోదంతో కట్టిండ్రు అంటే అది రామాలయం అని మనం అనుకుంటున్నారు చిన్న రామాలయం అనుకుంటారు కానీ ఆనాటి పాలకుల చేత విధ్వంసం చేయబడ్డటువంటి నీ కల్చర్ నీ విశ్వాసం ఇలా పోతకొలపడం ఇదేం తప్పు కాదు కదా రామాలయండి తప్ప అని చెప్పండి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ ఇక్కడే మీకు రామాలయం కడతాం తప్పు కాదు నేను అనేది ఏంటంటే ఆర్ సో మెనీ టెంపుల్స్ ఇవాళ భారతదేశంలో ఈవెన్ మనకు హైదరాబాద్లోనే మనం చూస్తే నాకు తెలిసి మినిమం హండ్రెడ్ టెంపుల్స్ ఎవ్వరు పట్టించుకోర పెద్ద పెద్ద ల్యాండ్లు దాంట్లో ఒక్కొక్క మెహిదీపట్నంలోనే రెండు మూడు ఉన్నాయి నాకు కనపడుతుంటే రోడ్డు మీద పోతుంటే పాలన పాలనా ఉండదు పట్టించుకోరు ఎవరు అంటే మనకి మసీదులో ఉన్నదాన్ని ఎతికి తీసుకుంటున్న వాళ్ళు వాటిని ఎందుకు బాగు చేయం దాన్ని తీసిన తప్పని నేను అంటలేను అనేది ఏంటంటే మన మంచి మంచి టెంపుల్స్ పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా ఉండి చిన్నవాడి పాత పాత అయ్యి ఆలన పాలన లేకుండా ఈ దేశంలో ఎన్ని ఉంటాయి ఎన్ని లక్షలు ఉంటాయి ఆ లక్షల టెంపుల్స్ని ఎందుకు మనం పట్టించుకోవట్లేదు లే దీనికోసం తీసుకుని దాన్ని మాట్లాడుతున్నారు మీరు రామారా రామయాల గురించి నేను మాట్లాడతాను ఈ మధ్యకాలంలో నేను నేను ఇక్కడే ఇక్కడ మధ్యప్రదేశ్లో ఆలయం ఉంది కదా పెద్ద అమ్మవారి ఆలయం అంతకుముందు ఒకసారి పోయినా కానీ ఎంత గొప్ప నిర్మాణం చేసిందండి అమ్మవారి ఆలయం ఎంత గొప్ప నిర్మాణం చేసింది కాశీకి ఎంతకంత ముందు పోయినా మళ్ళీ మొన్న నేను కాశీకి విద్యార్థులు ఉన్నప్పుడు పోయినా ఎట్లా ఉండే గంగ ఎట్లుండే ఆ శివాలయం కత్తింది పోయినా మొన్న కూడా మళ్ళీ పోయినా అసలు పోలిక లేదు అనేక ఆలయాలు పెద్ద పెద్ద ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ పాపులర్ ఆలయాలు చెప్తాను నేను అనేది పాడుబడిపోయిన ఆలయాలు మనం ఎందుకు పాడుబడిపోయినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చిన్న చిన్న ఆలయాలను ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు ఇప్పుడు యొక్క దేవస్థానం ఉంది డెవలప్ చేయాల్సింది ఇక్కడ చేస్తుంది కదా ఇక్కడ యాదగిరి రూట ఉంది అట్నే చిన్న చిన్న ఆలయాలు కూడా వాళ్ళకున్న భూముల రక్షణ కానీ వాళ్ళ కనీస ఆలన పాలన కానీ తప్పకుండా ఉండాల్సిన ప్రక్రియ ఉంది ఎవరైనా కానీ ఇప్పుడు విశ్వాసాలు నేను బీజేపీ వాళ్ళు చేయాలి అని లేదు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ నాకు మనకు ఆంధ్రాలో ఒక రాముడు టెంపుల్ ఉంది మూడు వేల ఎకరాలు ఉండే సార్ దానికి దేవుడు మాన్యం ఇప్పుడు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంది అక్కడ రాముడు బాణం ఉందని నమ్ముతారు ఇప్పుడు పోతారు దాన్ని కూడా ఆలనా పాలనా లేదు అక్కడ పూజారి కూడా లేడు ఇక్కడైతే మనకు మైదేపట్నంలో మేము షూటింగ్లు చేస్తుంటే ఆ నాలుగైదు టెంపుల్ ఉన్నాయి పెద్దవి ఆల్మోస్ట్ పది ఎకరాలు ఐదు ఎకరాలు ల్యాండ్లు ఉన్నాయి మామూలు మళ్ళీ దొరుకుతూ ఉంటాయి లోపల పోతే మనుషులే ఉండరు అక్కడ ఒక్క పూజారి ఎవరు ముస్లాం ఉంటాడు మ్యాక్సిమం ఇటువంటి చాలా ఉన్నాయి చాలా టెంపుల్స్ ఉన్నాయి చాలా మేము షూటింగ్లు చేయని పాడుపాడు టెంపుల్ ఎత్తుకుంటూ పోతాం ఎందుకు పట్టించుకోరు అనేది నా పట్టించుకోవాలని మేము అంటున్నాం పట్టించుకుంటా ఇప్పుడు ఎంత పబ్లిసిటీ ఇచ్చిన ఇది కూడా చేయాలి కదా నేను మొన్న కిషన్ రెడ్డి గారితో టూరిజం కల్చర్ మినిస్టర్ కదా నేను బీజేపీలో జాయిన్ పోయినా రామప్పాలయాన్ని కొంత డెవలప్ చేసిండ్రు వెయ్యి స్తంభాల గుడి మళ్ళీ అంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ కింద వచ్చేటువంటి ఉన్నాయి చూసిన అవన్నీ ఇప్పుడు ఆర్ట్స్ నేషనల్ మీకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది అది నిజాం కట్టచ్చు కాక ఆర్ట్స్ కాలేజ్ నిజాం కట్టచ్చు కాక గొప్ప కట్టడం దానికి బ్రహ్మాండంగా మనం చేసి దానికి మొత్తం దాని గ్లోరీ నిలబెట్టే ప్రయత్నం చేసిన అంటే ప్రాచీన కట్టడాలు అవి ముస్లింలేయా అవి హిందువులే కాకుండా అవన్నీ రక్షించేటువంటి దాన్ని గ్లోరిఫై చేసుకునేటువంటి వాళ్ళు అప్లిఫ్ట్ చేసే పని చేస్తున్నది అట్లేం లేదు ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి మీరు అన్నట్టుగా చిన్న చిన్నవి ఉన్నాయి వాటి భూములు ఉన్నంతలో ఇప్పుడు ఉన్నంతలైనా కాపాడే ప్రయత్నం చేయాలి ఇప్పుడైనా కనీసం వాటిని డెకరేట్ చేసే ప్రయత్నం చేయాలి ఆ ప్రాంత ప్రజాని కనుక ఆ విశ్వాసాన్ని కాపాడే బాధ్యత స్థానికంగా ఉండే ప్రభుత్వాలు మీరు ఉంటాయి కదా చేయాలి కదా వాళ్ళని అదే నేను అంటున్నాను అంటే మనకి ఎంతోమంది ఏదో చేస్తున్నారు అనే దానికంటే ఉన్నదాన్ని కూడా మనం చేసుకుంటా ఉంటే మనకి ఎన్ని ఆలయాలున్నాయి ఇప్పుడు భద్రాచలం ఉంది భద్రాచలం అట్లాగే మొన్న వచ్చింది నేను భద్రాచలానికి పబ్లిక్ లేరు మొన్నబోతు నేను ఒక్కడే ఉన్నా అక్కడ అట్లా విచిత్రంగా ఉంటుంది ఇది ఏ దానికి ఎక్కువ వస్తారో దేనికి తక్కువ వస్తారో తిరుపతి కొట్టుకుంటారు భద్రాచలం రారు ఎక్సెప్ట్ రాముడి కళ్యాణం రోజు తప్ప ఇంకెప్పుడు కనపడరు విచిత్రంగా ఉంటుంది ఇప్పుడు ఏంటి సార్ నెక్స్ట్ ఏంటి సార్ మీరు మొన్న ఇది గారు మా మల్కాజ్గిరికి వస్తాం రా సార్ మల్కాజ్గిరి మీరు హుజూర్ నగర్ బ్రహ్మాండంగా చేశాను సరిపోయి ఇప్పుడు ఇది కూడా ఎట్లా చేస్తారు దీనికి ఏమైనా స్కీములు ఏమైనా పెట్టారా అంటే ప్రజలు ఆశీర్వదించే అవకాశం ఇస్తే తప్పకుండా నేను ఇంత సీనియర్ కాబట్టి నాకు ఇంత చేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి ఆ అనుభవం అధికారం లేదు మోడీ గారి ప్రభుత్వం కాబట్టి ఉపయోగపడుతుండడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనుకో దానికి ఎక్కడ ఇక్కడ లేదు అనే అవకాశం అక్కడ లేదు కాంగ్రెస్ పార్టీ అనుకో ఎంపీ వెళ్తే ఇక్కడ అధికారం ఉండొచ్చు కానీ అక్కడ అధికారం ఉండే ప్రసక్తి లేదు అందుకని ఎవరికి ఓటు వేసినా అక్కడ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు నాలాండోని గెలిపిస్తుంటే అధికారంలో ఉండేటువంటి పార్టీ కాబట్టి డెఫినెట్గా మోదీ గారి చోటో ఆమె కలిసిన మంత్రులతో పరిస్థితి చేసుకొని డెవలప్మెంట్ చేయడానికి స్కోప్ ఉండేది ఇప్పుడు సార్ అంటే ఈ అవుట్ ఆఫ్ దిస్ అడుగుతున్నా జనరల్గా రాజకీయ నాయకులు ఉంటారు కదా ఓటు పార్టీలకు అతీతంగా కాంట్ వీ డెవలప్ అవర్ ఓన్ కాన్షియన్సెస్ చేస్తానికి మనం కృషి చేయలేమా మీరు బీజేపీలో ఉన్నారు మీరు బీజేపీ గవర్నమెంట్ లేదనుకుందాం వేరే చేయనివ్వరా ఒకప్పుడు అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా సమాన గౌరవం సమాన అవకాశాలని కాన్సెప్ట్ ఉండేది ఇప్పుడు వచ్చినప్పటికీ ఏమైపోయిందంటే కొన్ని తెలంగాణ వచ్చిన తర్వాత చెరువులను బాగు చేయడం కానీ కాలువలు కానీ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కామన్గా వచ్చినప్పటికి కూడా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల అభివృద్ధి కొన్ని స్పెసిఫిక్ డెవలప్మెంట్స్ ఉంటాయి ఆ స్పెసిఫిక్ డెవలప్మెంట్స్ విషయంలో ప్రభుత్వం సహకరించదు నువ్వు మా పార్టీ కాదు కదా మా పార్టీకి రా చేస్తాం ఇది ఈ సంకుచిత భావన వచ్చింది అది చాలా సంకుచితము మెయిలింగ్ కదా ఇష్యూ ఏంటంటే వంద శాతం ఒకవేళ ఆ ప్రాంత ప్రజలు ఆ ఎమ్మెల్యేకి ఆ ఎంపీకి ఈ సమస్య తీవ్రమైందన్నప్పుడు అది ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఇది జన్యున్ అని చెప్పి పరిష్కరించేటువంటి కల్చర్ సోయి ఉండాలి ఎందుకు అది తగ్గిపోతుంది కొంచెం అయినా కొంత డెవలప్మెంట్ ప్రతిపక్షంలో ఉంటే కాదనేటువంటి భావన తెచ్చిపెట్టింది అది సాడ్ పార్ట్ టు ద డెమోక్రసీ డెమోక్రసీలో అధికార పక్షం ఎంత స్ట్రాంగ్ ఉందో ప్రతిపక్షం కూడా అంత స్ట్రాంగ్ ఉంటేనే ప్రజాస్వామ్యం నాలుగు పడి వెళ్తుంది లేకపోతే ఆగమైపోతుంది ఇప్పుడు మోడీ గారు అంటున్నారు చూసినా అది మేము అంటున్నాం ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు ఏకపక్షంగా ఉండొద్దని చెప్పి అనుకుంటున్నారు కానీ మోడీ గారు ఉన్నట్టు మీరు ఆ ప్రతిపక్షాలని కూడా అంత బాగా ఈక్వల్గా చూస్తారా ఈ సౌత్ ఇండియా మొత్తం ప్రతిపక్షంలోనే ఉంది కదా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు తెలంగాణ ఉంది ప్రతిపక్షంలో ఉంది కానీ ఏనాడు డెవలప్మెంట్ ఆగలేదు కదా దేంట్లో ఆగిండి చెప్పండి రైల్వే లైన్లు వేసే దాంట్లో ఆగింద్రా రామగౌండ కర్మాగారానికి మాట ఇవ్వకపోయినా కూడా మాట ఇవ్వకపోయినా కూడా ఆరు వేల మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసి ఆగిందా ఈ రైల్వే స్టేషన్లు మూడు ఉన్నాయి

ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్